హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్న వారికి this is the best option అండి. 30 లక్షల లోపల మాత్రమే వచ్చేటువంటి హౌసు. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన రన్నింగ్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఇది చుట్టుగుంట VIP road, Gemini school near by వస్తుంది. లొకేషన్ పరంగా బిల్డర్స్ వారు వెల్ డెవలప్ చేసినటువంటి లొకేషన్ అండి. ఆ కనపడేటువంటి రన్నింగ్ రోడ్డు. వీడియోలోనికి వెళ్తే మనకి ఇది 60 గజాలండి, ఉత్తర ఫేసింగు, రిజిస్ట్రేషన్ కలిగినటువంటి హౌసు. యాజ్ పర్ వాస్తు ప్రకారం సెట్ బ్యాక్లతో కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌసు. లో బడ్జెట్లో మంచి హౌస్ కోసం చూస్తున్న వారికైతే ఇది బిలో 30 ల్యాక్స్ లోపల వచ్చేటువంటి హౌస్ కాబట్టి ఈ బడ్జెట్లో చూస్తున్న వారికి బాగా ఉపయోగపడుతుంది. ఈ విధమైన ఎంట్రన్స్లో స్టెప్స్కి పక్కన ఒక కామన్ టాయిలెట్ ఉంటుంది. లోపలికి ఎంటర్ అయినప్పుడు ఈ విధమైన చిన్న హాల్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. మరొక సింగిల్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. దీనికి విత్ అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చినటువంటి మంచి ప్లాన్తో కన్స్ట్రక్ట్ చేసుకున్నటువంటి 60 గజాల్లో ఉన్న స్పేస్ని యూటిలైజ్ చేసి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌసు. పక్కా రిజిస్ట్రేషన్ అండి, ఉత్తర ఫేసింగు. ఇది మనకి వాట్సాప్ ద్వారా ఓనర్ గారు సెండ్ చేసినటువంటి వీడియో అండి. దయచేసి మనం తీసింది కాదు కాబట్టి కొంచెం ఉన్న వీడియోని మనం క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. డైరెక్ట్గా విజిట్ చేసి ప్రాపర్టీని చూసే ప్రయత్నం అయితే చేయండి ఈ బడ్జెట్లో ఉన్నవారైతే. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి కిచెన్ అండి. కిచెన్ సారీ టు సే, ఇది బాత్రూము. అటాచ్ బాత్రూమ్ కూడా ఈ సింగిల్ బెడ్రూమ్కి ప్రొవైడ్ చేసుకున్నారు.
ఫ్లోరింగ్ కూడా ఈ విధమైన మార్బుల్ ఫ్లోరింగ్తో ఎక్కడా కూడా రాజీ లేకుండా ఉన్న దాంట్లోనే మంచి కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి హౌసు. కబోర్డ్ వర్క్ మాత్రమే దీనికైతే రిమైనింగ్ ఉంటుంది. దీని పక్కనే కిచెన్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. యాజ్ పర్ వాస్తు ప్రకారం మంచి కన్స్ట్రక్షన్ కలిగి ఉత్తర ఫేసింగు, 60 గజాలు విత్ రిజిస్ట్రేషను, 30 lakhs చెప్తున్నారండి. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంది. ఇది VIP road, Gemini school near by అయితే వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu.